First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan మరొకడం. నేను మీ ప్రసాద్. వంశీని గట్టిగా ఇరికించిన జగన్, అలాగే వంశీ గుండెల్లో మూడు పిటిషన్ల టెన్షన్. అదేంటి జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీని ఇరికియటం ఏంటి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు వివరంగా తెలియజేస్తాను. సో ఏదైతే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ప్రస్తుతం విజయవాడ సబ్ జైల్లో ఉన్నారో, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా ఇరికించారనడానికి గల కారణం ఏంటి అంటే, ఏదైతే వల్లభనేని వంశీ గారిని పరామర్శించిన తర్వాత ఏదో ములాఖత్ తీసుకొని బయటకు వచ్చి పోలీసుల్ని టార్గెట్గా చేసి ఆయన చేసిన వ్యాఖ్యలు, బట్టలు ఊడదీస్తాను, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే ఈడ్చుకొస్తాను, వదిలిపెట్టను అని చెప్పేసి అన్నారు. గతంలో ఏ మాజీ ముఖ్యమంత్రి అయినా సరే ఇటువంటి వ్యాఖ్యలు చేశారా? లేదే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎందుకు చేస్తారు? దానికి కల కారణం ఏంటి అని అంటే, ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది. ఏదైతే ఇప్పుడు లీగల్ టీం ఉంది కదా వల్లభనేని వంశీకి, అదేనండి మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయినటువంటి ponnavolu sudhakar reddy and team. నేను నిన్న మొన్న వీడియోస్లో కూడా చెప్పాను, ఏదైతే ponnavolu sudhakar reddy వంశీ కేసు వాదిస్తున్నారు అని చెప్పేసి అన్నారో, ఇక వంశీకి దాదాపుగా బెయిల్ రావడం కష్టమే అని. సో ఇప్పుడు దానికి తార్కాణంగా ఏంటి అంటే, ఏదైతే ponnavolu sudhakar reddy ఆయన టీంలో ఉన్నటువంటి చిరంజీవి మొన్న అనుకోకుండా నోరు జారారు. అదేమన్నా తెలుసా, ఏదైతే వల్లభనేని వంశీకి బెయిల్ మంజూరు చేయాలి, ఆయన పోలీస్ కస్టడీకి అడుగుతున్నారు, త్రిపుర లాగా ట్రీట్మెంట్ ఇస్తారేమో అని చెప్పేసి ఫ్లోలో అనేశాడు. అంటే రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసిన మాట వాస్తవమే అనేసి పొన్నవోలు టీంలోని అడ్వకేటే మాట్లాడారు అని అంటే, ఏదైతే రఘురామకృష్ణరాజు గారు పోరాడుతూ ఉన్నారు చూసారా, అది ఇరికిచ్చేసినట్టేగా. సో ఇక కట్ చేస్తే ఇప్పుడు చిరంజీవి అనే లాయర్, అంటే పొన్నవోలు టీంలో క్యాండిడేటు మాట్లాడటం వల్ల ఆ విషయం ఇప్పుడు వాస్తవమని బయటకు వచ్చేసింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులకు ఏదైతే వార్నింగ్లు ఇచ్చారో దానికి లింక్ పెడితే, అంటే ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారిలాగా పోలీసులు టార్చర్ చేస్తారు కాబట్టి ముందుగా వాళ్ళని హెచ్చరించేద్దాం, హెచ్చరిస్తే ఏమైనా కొంచెం ఒక వెనకడుగు వెనకడుగు వేస్తారేమో అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా గట్టిగా వార్నింగ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంతవరకు ఏ మాజీ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయలేదు అని నేను ఇందాక చెప్పడానికి గల కారణం అదే.
ఏంటి అంటే ఎవరికి ఏ అవసరం రాలా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇటువంటి చర్యలకు పాల్పడ్డారు అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే చిరంజీవి చెప్పిందని బట్టి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందిగా. ఇప్పుడు ఏదైతే వాట్సాప్ కాల్ ద్వారా, వీడియో కాల్ ద్వారా రఘురామకృష్ణరాజు గారిని టార్చర్ చేస్తూ ఉంటే చూసి ఆనందించారు అని చెప్పేసి అప్పట్లోనే రఘురామకృష్ణరాజు గారు డైరెక్ట్గానే చెప్పేశారు. సో ఇప్పుడు అట్లాంటిదే విడదల రజనీ గారు కూడా అదే సేమ్ ఫార్ములా ఫాలో అవుతున్నట్లుగా ఆవిడ కూడా చేశారని చెప్పేసి ఆ పులికోటి అనే వ్యక్తి బాధితుడు అతను చెబుతున్నాడు. మరి ఇదేమి ఆనందం ఏంటో అర్థం కావట్లా. సరే, ఇక వంశీ విషయానికి వచ్చేసరికి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడారు ఏంటి అని చెప్పేసి పోలీసులు కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని దానికి తగినట్టు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు దానిపైన వాళ్ళు యొక్క అభ్యంతరం వ్యక్తపరిచారు కదా. సో ఇదే ఒక అంశం. ఇక వల్లభనేని వంశీని కలవరపెడుతున్న మూడు పిటిషన్లు ఏంటి? అందులో మొట్టమొదటిది ఆయన బెయిల్ పిటిషన్. ఈ బెయిల్ పిటిషన్కి సంబంధించి ఏదైతే హైకోర్టు ఎస్సీ ఎస్టీ కోర్టుకు వెళ్ళమని చెప్పిందో ఆయన ఎస్సీ ఎస్టీ కోర్టుకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇక్కడ కోర్టు ఏం చెప్పిందంటే పోలీసుల్ని కౌంటర్ దాఖలు చేయమని చెప్పింది. సో ఇమ్మీడియట్గా పోలీసులు కౌంటర్ దాఖలు చేస్తే అసలు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి మరి దాని మీద విచారణ జరిపేవాళ్ళేమో, వాదనలు జరిగేవేమో. కానీ పోలీసులు ఏం చేశారంటే తెలివిగా ఒక మూడు రోజులు వ్యవధి అయితే అడిగారు. అడిగేసరికి దానికి కోర్టు ఏం చెప్పింది, ఓకే సరే ఆ మూడు రోజులు వ్యవధి తీసుకోండి అని చెప్పేసి దా ఆ బెయిల్కి సంబంధించిన విచారణ రేపు మంగళవారం జరగబోతూ ఉంది. ఇక్కడ అసలు ట్విస్ట్ కూడా ఉంది. అదేమిటి అంటే ఇక రెండవ పిటిషన్ ఏదైతే వల్లభనేని వంశీ అనారోగ్యంతో బాధపడుతున్నాడు, సో ఆయన కింద పడుకోలేకపోతున్నారు, ఆయనకి మంచం ఫెసిలిటీ కావాలి, అలాగే భోజన సదుపాయాలు కూడా ఇంటి దగ్గర నుంచి రావాలి. ఇంకా తర్వాత రెండవ పిటిషన్ ఏదైతే తనకి అనారోగ్య పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి సో ఆయనకి ఇంటి దగ్గర నుంచే క్యారియర్ రావాలి, ఎందుకంటే ఆ భోజన సదుపాయాలు జైల్లో పెడుతున్నదా తింటుంటే తనకి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి ఒకటి. అట్లాగే తనకి నడుం ప్రాబ్లం ఉంది, ఆ డిస్క్ ప్రాబ్లం ఉంది ఏదో అని చెప్పేసి సో నేల మీద పడుకోవడం కుదరదు, ఒక బల్లో ఇంకోటి ఏదో మంచం ఇంకోటో ఎట్సెట్రా ఇట్లాంటిది కావాలి అని చెప్పేసి పిటిషన్. మరి ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళండి, కొడాలి నాని ఏం మాట్లాడారు? ఏదైతే చంద్రబాబు నాయుడు గారు లోపల ఉన్నప్పుడు ఒక కూలర్ కావాలి, లేదా ఒక ఏసీ పెట్టాలి, లేదా ఒక మంచం కూడా లేదు, దోమలు కొడుతున్నాయి అన్న దానికి దోమల దానికి ఆయన ఏమన్నాడండి, దోమలు కొట్టక రంభ ఊర్వశులు వచ్చి కొడతాయా అని చెప్పేసి అన్నాడు. అలాగే ఈ మంచాలకి సంబంధించింది ఏదో ముసలోడు కాబట్టి పడుకోలేడు కాబట్టి ఆ నొప్పి ఈ నొప్పి అని అంటున్నాడు కాబట్టి అని అన్నారు. మరి వల్లభనేని వంశీ ఏంటి, యంగ్స్టారా, యూతా, ఒలింపిక్స్కి ఏమైనా వెళ్తున్నాడా, అంత ఫిట్నెస్ ఉందా?
మరి ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఆయన డెబ్భై ఏళ్ల వయసులో ఉన్న సమయంలో ఆయన మాటలు, ఇక ఆయన ఆరోగ్య పరిస్థితులు, ఇప్పుడు వల్లభనేని వంశీ వయసు ఎంత, చంద్రబాబు నాయుడు గారికి వల్లభనేని వంశీకి వయసులో ఎంత వ్యత్యాసం ఉంది, మరి ఆయనకి డిస్క్ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉందని చెప్పేసి అంటే ఇక్కడ ఎవరికైనా సరే అటువంటి పరిస్థితులు వస్తాయి. వాళ్ళకి కావాల్సిన అప్పటి వరకు ఉన్న జీవితం వేరు, ఆల్ ఆఫ్ ఏ సడన్గా జైలుకి వెళ్ళేసరికి వాటిని మరి ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి కోర్టుకు వెళతారు. అందుకనే ఏదో అంటారు పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఏదో సినిమాలో ఉంటుంది, ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని ఎలా పడితే అలా మాట్లాడకూడదు అని చెప్పేసి. సో అప్పట్లో కొడాలి నాని మాట్లాడిన మాటలు ఇప్పుడు వల్లభనేని వంశీకి వర్తిస్తూ ఉన్నాయి. సో ఆ విధంగా ఈ యొక్క ఆరోగ్య కారణాల రీత్యా ఏదైతే బెయిల్ పిటిషన్ వేశారో ఇది సోమవారానికి వాయిదా పడింది. ఇంకా అసలైన పిటిషన్ ఒకటి ఉంది, అదేంటి అంటే పోలీస్ కస్టడీ. దానికి పది రోజుల కస్టడీకి అప్పచెప్పండి అని అని చెప్పేసి ఇక్కడ పోలీసులు అడగడం జరిగింది కోర్టుని. సో ఇక్కడ దీనికి సంబంధించింది కూడా చాలా కీలకం. ఎందుకంటే ఈ సత్యవర్ధన్ అసలు ఆ ఎప్పుడు అరెస్ట్ చేశారు, ఏమని బెదిరించారు, ఎంత ప్రలోభాలకు గురి చేశారు, అలాగే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడికి ఎవరెవరి ప్రమేయం ఉంది, దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు పర్మిషన్ తీసుకున్నారు, లేదు ఎవరు ప్రమేయం లేకుండానే చేశారా, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు చాలా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఆ అనుమానాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకొని అసలైన దోషులు ఎవరు అని చెప్పేసి బయట పెట్టవలసిన బాధ్యత సదరు పోలీసు అధికారులపైన ఉంది. ఇక్కడ ముఖ్యమైన అంశం ఒకటి ఉందండి. ఇటీవలే హైకోర్టు కూడా చీవాట్లు పెట్టింది పోలీసుల్ని. ఎందుకో తెలుసా, మీరు కేసులు అయితే పెడుతున్నారు కానీ విచారణలు ఎందుకు జరపలేకపోతున్నారు అని చెప్పేసి ఒక సాక్షాత్తు హైకోర్టే పోలీసులను ఆ విధంగా వాయించి పడేసింది అంటే ఇక దీన్ని బట్టి పోలీసులు ఎంత అప్రమత్తంగా ఉండాలి. సో అందుగురించే ఇప్పుడు పోలీసు కస్టడీకి కావాల్సిందే వల్లభనేని వంశీని అని చెప్పేసి కోర్టుని ఆశ్రయించారు. ఇక్కడ చాలా ట్విస్టులు ఉన్నాయి. ఏంటి అంటే పోలీసు కస్టడీ. సో పోలీస్ కస్టడీకి వల్లభనేని వంశీకి ఇస్తే పోలీసులు ఎలా వ్యవహరిస్తారు, రఘురామకృష్ణరాజు గారి పట్ల వ్యవహరించినట్లుగానే వ్యవహరిస్తారా అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడారు అన్నది. వీటన్నిటికంటే కీలకమైన అంశం ఇక్కడ మొదటి పిటిషన్లో మూడు రోజుల సమయం వ్యవధి అడగడానికి, అట్లాగే ఆఖరి పిటిషన్లో ఏదైతే పోలీస్ కస్టడీకి సంబంధించి రేపు సోమవారానికి వాయిదా. అంటే అక్కడ మూడు రోజులు ఎందుకు వ్యవధి అడిగారంటే, ఒకవేళ కౌంటర్ దాఖలు చేసే క్రమంలో ఇమీడియట్గా కౌంటర్ దాఖలు చేశారనుకోండి, పొరపాటున సున్నా point nought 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 one percent ఏదైనా అవకాశం ఉండి బెయిల్ మంజూరు అయితే మరలా పోలీస్ కస్టడీకి సంబంధించి విచారణకి అవకాశాలు తగ్గుతాయి. సో అందుగురించే వీళ్ళు ఏం చేశారు, ఏదైతే మాకు సమయం కావాలి అని చెప్పేసి అన్నారో దాన్ని మంగళవారానికి వాయిదా వేయటం వలన ఇప్పుడు ఏదైతే పోలీస్ కస్టడీ కావాలి అన్నారో అది సోమవారానికి వాయిదా వేయటం జరిగింది. సో ఇప్పుడు ఈ క్రమంలో ఏంటి, కోర్టు పది రోజులు ఇస్తుందా, వారం రోజులు ఇస్తుందా, ఐదు రోజులు ఇస్తుందా, ఎన్ని రోజులైనా సరే అది కోర్టు వాళ్ళ యొక్క పరిధిలోకి సంబంధించిన అంశం కాబట్టి ఆ యొక్క పోలీస్ కస్టడీకి ఇస్తే అప్పుడు అసలు వాస్తవాలు ఏంటి అనేది బయటకు రాబోతున్నాయి. కానీ ఇక్కడ వంశీగా వంశీ గుండెల్లో కావచ్చు, లేదా వంశీ అనుచరుల్లో కావచ్చు, ఆయన అభిమానుల్లో కావచ్చు, కొంత ఆందోళన అయితే ఉంది. ఖచ్చితంగా లోపల ఏదో ఉంటుంది గానా బజానా అనే టైపులోనే వాళ్ళు ఆందోళన చెందుతూ ఉన్నారు. దానికి గల కారణం ఏంటి? నీవు నేర్పిన విద్య నీరజాక్షి అని చెప్పేసి వీళ్ళు చేసిన వ్యవహారమే. వాళ్ళని కాదు వీళ్ళని కాదు, లోపల పడేయటం, తీసుకెళ్ళి వేసేయటం, కుమ్మేయటం, ఇదే కదా చేసింది కదా ప్రభుత్వ హయాంలో. ఒకరా ఇద్దరా ఎంతమంది ఉన్నారు బాధితులు? సో ఆ విధంగా చేశారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఆందోళన చెందుతూ ఉన్నారు. సరే, ఇప్పుడు కూడా అదే తరహాలో జరుగుతుందా జరగదా ఏంటి అని చెప్పేసి అయితే ఎవరికి వాళ్ళు అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. కానీ కానీ నిజంగా అలా చేసే పరిస్థితిలో ఉంటే ఇంతకాలం ఎందుకు ఎదురు చూస్తుంది కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయటానికి? సో ఏదో కారణం, ఏదో ఒక సాకు చూపించి అరెస్ట్ చేయొచ్చు కదా, కానీ అరెస్ట్ చేయలేదు అట్లాగా. అన్నీ పక్కా పగడ్బందీగా వీళ్ళు తప్పు చేశారు అని చెప్పి సాక్ష్యాధారాలతో సహా లభిస్తేనే అప్పుడు పోలీసులు ఒక అడుగు ముందుకు వేశారు. సో అది కూడా నామమాత్ర అరెస్టులే అన్నట్టుగా కనపడతానే ఉన్నాయి కదా. ఇంకొంతమందికి అయితే ఫార్టీ వన్ ఇయర్ నోటీసులు ఇచ్చి పంపించారు కదా. అసలు ఎంత ప్రాసెస్ ప్రకారం వెళ్తుంది అంటే కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జన సైనికులు కూడా కడుపు మంటతో అల్లల్లాడిపోవాలన్నమాట వాళ్ళ నాయకులపైనే. ఆ విధంగా ప్రాసెస్ ఫాలో అయ్యింది కూటమి ప్రభుత్వం. సో అందుగురించే ఇప్పుడు అధికారం చేపట్టి తొమ్మిదో నెల అయినా కానీ ఆచితూచి సాక్ష్యాధారాలతో సహా అరెస్ట్ చేయాలి అని వెళుతున్నారు. సో ఇటువంటి తరుణంలో మరి ఇక వాళ్ళు ఎందుకు ఆందోళన చెందుతున్నారు ఏంటి అనేది మాత్రం ఎవరికి అర్థం కావట్లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వార్నింగ్ల మీద వార్నింగ్లు పాస్ చేస్తూ ఉన్నారు. ఇక ponnavolu sudhakar reddy అండ్ టీం వాళ్ళేమో లీకుల మీద లీకులు చేస్తూ ఉన్నారు. అది తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తీరు, ponnavolu sudhakar reddy టీంలో నోరు జారిన వ్యవహారం, ఇవన్నీ కూడా వల్లభనేని వంశీని మరింత లోతుకి ఇరికించేసిన వాళ్ళు అవుతున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఈ మూడు పిటిషన్లు రేపు సోమ మంగళవారాల్లో ఏం కాబోతున్నాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వంశీని గట్టిగా జగన్ ఇరికించేశాడా, అలాగే ఆ మూడు పిటిషన్ల టెన్షన్ ఏదైతే వంశీ గుండెల్లో ఉందో ఇప్పుడు మనం విశ్లేషణ చేసుకున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.